అంటే ఒకవేళ గొడవ అయ్యిందనుకోండి మీకు అంకుల్కి మధ్యలో, అది ఎలా రిజాల్వ్ అయ్యేది?
హ్మ్.
జనరల్గా మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు దాన్ని? మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో ఆంటీ నాకు చాలా ఇన్స్పిరేషన్. సో ఆవిడతో ఒక చిన్న talk. Hi aunty.
Hi. Hi Madhu.
Aunty, మీతో ఇవాళ ఆ, అంటే మీరు అసలు ఎలా స్టార్ట్ చేశారు ఇవన్నీ? మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, So Anuradha vlogs Guntur to U S.
అవును.
So అసలు స్టార్ట్ చేయాలన్న ఐడియా మీకు ఎలా వచ్చింది?
కరోనా అప్పుడైతే వీడియోలు చూసేదాన్ని. అసలు పెట్టాలని గానీ, యూట్యూబ్ గురించి గానీ నాకసలేమి తెలీదు. నేను యూఎస్‌లో ఉన్నప్పుడు మా మనవరాళ్ళకి శ్లోకాలవి చెప్తా ఉండేదాన్ని. ఒకరోజు జనని యూట్యూబ్‌లో పెడితే ఫస్ట్ వీడియో ఆన్ చేయంగానే త్రీ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయన్నమాట. నేను తర్వాత పదిహేను రోజుల్లో ఇండియా వచ్చేస్తున్నా.
ఆ.
వాళ్ళతో అలా అలా నేర్చుకొని ఇక్కడికొచ్చేసి మళ్ళీ యూట్యూబ్‌లోనే చూసి కొంత నేర్చుకొని ఫ్రెండ్స్, పిల్లలు అలా వాళ్ళతో వీళ్ళతో చెప్పించుకొని ఇక పెట్టడం.
ఎన్ని ఇయర్స్ అయింది ఆంటీ మీరు స్టార్ట్?
త్రీ ఇయర్స్ అయిందమ్మా.
త్రీ ఇయర్స్ అయింది. ఎన్ని వీడియోస్ చేశారు?
హ్మ్. ఆ! నైన్ హండ్రెడ్ చేశాను.
నేను యూట్యూబ్ నేను స్టార్ట్ చేశాక చాలా రోజులు ఒక్కొక్క వీడియో తీయడానికి చాలా టైం పట్టేది.
హ్మ్.
అండ్ ఒక కొన్ని రోజులు చేస్తే మధ్యలో గ్యాప్ ఇలా ఉంది. ఫస్ట్లో అలా కొన్ని రోజులు చేయకపోవడం.
నేనైతే అలా గ్యాప్ ఏమి ఇవ్వలేదు. పెద్ద వీడియో చేయలేకపోతే షార్ట్ అయినా ఏదో ఒకటి పెట్టేసి పెట్టేస్తా అనమాట. అలా గ్యాప్ వస్తే మళ్ళీ ఎక్కువ ఏమి ఇవ్వలేదు.
ఫస్ట్ నుంచి కూడా బ్రేక్ ఇవ్వలేదు అసలు. ఓకే.
<chuckles>
నాకు అంటే నేను చేసేటప్పుడు నాకు ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది, మధ్యలో ఒక రోజు ఏమి ఏం చేయాలి అని థాట్ కూడా రాదు ఒక్కొక్కసారి. సో నైన్ హండ్రెడ్ వీడియోస్ పెట్టారు కదా మీరు, జస్ట్ ఇవాళే నైన్ హండ్రెడ్ వీడియో అవుతుందని ఇందాక డిస్కస్ చేసుకున్నాం.
అవును. ఆ! అవును. అవును.
సో ఫస్ట్ నుంచి కూడా మీరు ఎవ్రీడే పెడుతున్నారు, ఒక్కరోజు కూడా?
ఆ! ఎప్పుడన్నా ఒక్కరోజు పెట్టలేకపోయినా ముందే వీడియో చేసేసుకొని పెట్టేసుకొని ఉంచుకుంటాననమాట. ఒక్కో రోజు నాకైతే ఎక్కువ హెడేక్ వస్తా ఉంటది.
ఎడిటింగ్ కూడా మీరే చేసుకుంటారా ఆంటీ?
ఆ! ఎడిటింగ్ కూడా నేనే చేస్తాను.
అది ఎలా నేర్చుకున్నారు? ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు?
అది కూడా ఇలా పిల్లల దగ్గర అలా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి నేర్చుకొని యూట్యూబ్‌లో చూసి కూడా నేర్చుకున్నాను.
ఎంత టైం పడుతుంది మీకు వీడియో ఎడిట్ చేయడానికి?
షార్ట్‌లయితే పది నిమిషాల్లో చేసేస్తా. పెద్ద వీడియో అయితే half an hour.
Half an hour.
హ్మ్.
Okay.
హ్మ్.
నాకు ఇంకా ఎడిటింగ్ కూడా రాదు.
<laughs> ఆ!
ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నా వ్యూవర్స్ కోసం నాకు తెలుసు కానీ మీరు ఏ ఏజ్లో స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ఆంటీ మీకు?
ఆ! ఏ మొదలుపెట్టి త్రీ ఇయర్స్ అయింది. నాకిప్పుడు sixty five.
Sixty five. Okay. So చాలా మందికి అంటే ఫార్టీ, ఫార్టీ ఫైవ్ దాటేసరికి ఇంకేం చేయలేం మనం, లైఫ్ అంతా అయిపోయింది అనుకుంటారు. హెల్త్ ఇష్యూస్ అని ఇవని అవని. మీకు ఆ ఏజ్‌లో అసలు
కానీ అసలు అలా అనుకోకూడదు. ఏ ఏజ్ అయినా సరే మన మనసు ముందు అలా చేయాలి అని ఉంటే మాత్రం తప్పకుండా చేస్తాం.
చేయొచ్చు.
ఆ!
ఇప్పుడు మీకు మీకిది టెక్నాలజీ నేర్చుకోవడం కష్టం అనిపించలేదా?
చేయొచ్చు. అస్సలేమనిపించలేదు. ఇంకా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది ఏమి నేర్చుకుందామా అని.
నాకు చాలా గుర్తు, last time like one two years back అనుకుంటా. ఏదో ఒకటి నేర్చుకోవడానికని కన్నా దగ్గర, మా అబ్బాయి దగ్గర నేర్చుకోవడానికి కన్నా చెప్తాడేమో ఇది అడగాలి నాకు ఎలా చేయాలో రాదు అని వచ్చి నేర్చుకున్నారు మీరు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> అవును. అవును.
సో, అప్పుడు అనుకున్నాను అమ్మో!
హ్మ్.
ఎంత ఇంట్రెస్ట్‌తో వచ్చి నేర్చుకుంటున్నారు అని.
<chuckles> ఎప్పుడైనా ఏదైనా తెలియకపోతే చిన్న పిల్లలైనా సరే వాళ్ళకిప్పుడు పిల్లలకి కంప్యూటర్స్ వస్తుంది గదా!
ఆ!
అలాగైనా నేర్చుకుంటా వాళ్ళని అడిగైనా.
అడిగి నేర్చుకొని చేస్తారు.
<laughs> హ్మ్.
సో, చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపిస్తుంది మీరు ఈ ఏజ్‌లో ఇది స్టార్ట్ చేయడం. మీకు ఒక్కొక్కసారి హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఏదైనా ఉండి వాళ్ళు చేయలేను అని ఎప్పుడు అనిపించదా ఆంటీ?
అనిపించదు. ఇంట్రెస్ట్ అనమాట. ఇక చేసేయాలి, చేయాలి, చేయాలి అని ముందే చేసి ఉంచేసుకుంటా రెండు, మూడు వీడియోలు.
మీకు బ్యాక్ పెయిన్ ఎక్కువ గదా?
అలా బాగా ఎక్కువ.
ఆ!
హ్మ్.
ఒక్కొక్క రోజు లెగడానికి లేకుండా అలా ఇబ్బందున్నప్పుడు అప్పుడెలా చేస్తారు వీడియో?
అలా ఎప్పుడన్నా ఒక్కొక్క రోజు మిస్ అవుతది గానీ, అలా చేసి పెడతానే ఉంటా. ఇంట్రెస్ట్ అనమాట అది.
ముందు రోజు అలా చేసి పెట్టేసి
హ్మ్. ముందు రోజు చేసేసి పెట్టేసుకుంటా. ఎక్కువ టెంపుల్స్ ఇష్టం బాగా.
హ్మ్.
గుడి వీడియోలైతే ఎక్కువ పెడతా ఉంటాను.
ఆ!
<chuckles>
అంటే ఇప్పుడు వేటి గురించి వీడియోస్ పెడుతున్నారా ఆంటీ మీరు?
ఎక్కువ టెంపుల్సేనమ్మా.
టెంపుల్స్.
హ్మ్. అది ఏమి లేని రోజు నేను ఇంకా బయటికి వెళ్ళకుండా అలా ఉన్న రోజు వంట వీడియోలు ఏదో ఒకటి చేస్తా ఉంటా.
ఓకే.
నా వీడియోలు వంట కంటే టెంపుల్స్ వీడియోలే బాగా వ్యూస్ వస్తాయి.
ఓకే.
హ్మ్.
టెంపుల్స్ ఇష్టం మీకది.
హ్మ్.
అందుకని.
నాకిష్టం.
ఓకే.
హ్మ్.
తర్వాత ఇంకొకటి మా వ్యూవర్స్ కోసం ఏంటి అంటే, స్పెసిఫిక్‌గా నేను ఎక్కువ రిలేషన్‌షిప్స్ గురించి, హ్యాపీనెస్ గురించి, వీటి గురించి మాట్లాడుతున్నాను. సో, మీ ఉద్దేశం ప్రకారం హ్యాపీగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి?
హ్మ్. <chuckles>
మీరు హ్యాపీగా ఉండటానికి మీరేం చేస్తారు?
ముందు మనకు మనం హ్యాపీగా ఉంచుకోవాలి. అలా ఉంటేనే ఎదుటాళ్ళని గూడా హ్యాపీగా ఉంచగలం.
హ్మ్.
హ్మ్.
మీకేదిష్టం? మీరు హ్యాపీగా ఉండటానికి మీరేం చేస్తారు?
నాకు ఎక్కువ టెంపుల్సే ఇష్టం.
టె టెంపుల్స్.
ఏదైనా ఇంకా గుడి.
<chuckles> ఓకే.
హ్మ్. హ్మ్.
తర్వాత రిలేషన్‌షిప్స్ గురించి ఆహ్, ఏమన్నా మాకు సజెషన్ అంటే మీ ఎక్స్‌పీరియన్స్ తోటి ఫ్ వైఫ్ అండ్ హస్బాండ్ రిలేషన్ ఇంకా బెటర్‌గా ఉండాలన్నా, ఇంప్రూవ్ చేసుకోవాలన్నా ఎలా ఉంటే ఇంప్రూవ్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారో మీ సజెషన్?
ఇద్దరూ సర్దుకుపోవాలి. మాకైతే అప్పట్లో కొంచెం పదహారు, పదిహేడు ఏళ్లకే మ్యారేజెస్ చేసేవాళ్ళు గదా! అదే చెప్పి పంపించేవాళ్ళు.
అడ్జస్ట్ అవ్వమని.
అడ్జస్ట్ అవ్వాలి, సర్దుకుపోవాలి అని. కానీ ఇప్పుడేమో ఇరవై ఐదు, ముప్పై వచ్చేదాకా గూడా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఇంకా సొంతగా జాబ్స్ చేసి అలా కొంచెం అప్పటికి ఇప్పటికైతే చాలా తేడా ఉంది పిల్లల్లో. <chuckles> మేమైతే మాత్రం హ్మ్.
హ్మ్. సర్దుకుపోవడం.
సర్దుకుపోవటం, వాళ్ళు గూడా సర్దుకుంటారు.
హ్మ్.
ఏదైనా ఇద్దరిలో ఉండాలి గదా!
అవును.
హ్మ్.
హ్మ్.
ఇంకేమన్నా అంటే సర్దుకుపోవడం ఓకే. ఇంకేమన్నా ఆహ్, ఎలా ఉంటే ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి మీరేమన్నా సజెషన్స్ ఇవ్వగలరా?
ఇప్పుడు పిల్లలు లేట్‌గా పెళ్లి చేసుకోవటం వల్ల ఎవరికీ సర్దుకుపోయే మనస్తత్వం ఉండట్లేదు.
హ్మ్. అంటే ఒకవేళ గొడవ అయిందనుకోండి మీకు అంకుల్‌కి మధ్యలో, అది ఎలా రిజాల్వ్ అయ్యేది?
హ్మ్.
జనరల్‌గా మీరెలా హ్యాండిల్ చేస్తారు దాన్ని?
అంకుల్‌కి కొంచెం కోపం ఎక్కువే. కోపం వచ్చినప్పుడు నేను సైలెంట్‌గా ఉంటాను.
హ్మ్.
అలా కొంచెం సేపటికి కోపం పోతుంది. నాకొచ్చినప్పుడు గూడా అంకుల్ అలాగే ఉంటారు.
మీరు ఫస్ట్ మాట్లాడతారా? అంకుల్ ఫస్ట్ మాట్లాడతారా? కోపం వచ్చి కామ్ అయిపోయిన తర్వాత?
ఒక్కొక్కసారి నేను మాట్లాడతా. ఒక్కోసారి <chuckles> అంకుల్ మాట్లాడతారు.
అంకుల్ మాట్లాడతారు.
హ్మ్.
ఓకే.
అలా ఉంటది. ఎప్పుడు పెద్ద గొడవలైతే అట్లా ఏం రాలేదు గానీ, కోపం మాత్రం వస్తానే ఉంటది.
హ్మ్.
ఎవరికైనా <chuckles> రాకుండా ఉండదు గదా!
<chuckles> అదే.
హ్మ్.
సరే ఆంటీ.
ఏదన్నా వచ్చినా పాజిటివ్ వాళ్ళల్లో ఉన్న పాజిటివే మనం తీసుకుంటే ఇంకా హ్మ్.
ఆ! హ్మ్. అంటే
నెగెటివ్ లేకుండా పాజిటివ్ తీసుకుంటుంటే అప్పుడు బానే ఉంటారు.
ఆ! అంటే వాళ్ళలో ఉండే మంచి క్వాలిటీస్‌ని అబ్జర్వ్ చేసుకుంటూ, అంటే దాన్ని చూస్తే మనకి వాళ్ళ మీద
హ్మ్. హ్మ్. ఒకళ్ళకో ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుంటే ఏ సమస్య లేదు.
ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసు ఓకే ఆంటీ.
<laughs> హ్మ్.
చాలా thank you.
హ్మ్.
ఇంత దూరం గుంటూరు నుంచి ఇక్కడికొచ్చి <chuckles> నాతో మాట్లాడి మా ఆహ్, వ్యూవర్స్‌కి మీ I ideas and suggestions and ఇన్‌స్పిరేషన్‌గా ఉన్నందుకు.
<chuckles> హ్మ్.
ఫైనల్‌గా లాస్ట్ మీకు ఒక చిన్న గిఫ్ట్. నేను ఒక బుక్ రాసాను aunty. Women let's jump to heaven అని, హ్యాపీగా ఉండడానికి ఆహ్, వుమెన్‌కి ఎలాంటి సజెషన్స్, టిప్స్ ఇస్తూ. సో, మీకొక చిన్న గిఫ్ట్.
మధు, ఇప్పటికి ఎన్ని బుక్స్ రాసావు?
ఇదే ఫస్ట్ aunty.
ఇదే ఫస్టా?
<laughs>
Okay. Thank you. <chuckles>
Okay aunty.
హ్మ్.